తిరుపతి నగరపాలక సంస్థ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికకు పీజీఆర్ఎస్కు 21 వినతులు వచ్చాయని నగరపాలక సంస్థ డిప్యూటీ కమిషనర్ అమరయ్య తెలిపారు. సోమవారం నగరపాలక సంస్థ కార్యాలయంలో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహించారు. 11 మంది నేరుగా వచ్చి సమస్యలను పరిష్కారం కోరుతూ వినతులు అందించగా 10 మంది ఫోన్ ద్వారా సమస్యలు తెలిపారు. మారుతీనగర్ నందు డ్రైనేజీ బ్లాక్ అయ్యి రోడ్లపై మురుగునీరు వస్తున్నాయని అరికట్టాలని, చింతలచేను శేషసాయి నగర్ వద్ద నూతనంగా కాలువలు, రోడ్లు వేయించాలని, వికలాంగుల పెన్షన్ ఇప్పించాలని, తాతయ్యగుంట గంగమ్మ గుడి సమీపంలో ఉన్న పెద్ద రావి చెట్టు కొమ్మలు విరిగి పడుతున్నాయని పరిశీలించి తొలగించాలని, మా స్థలానికి సంబంధించిన ఆస్తికి వేరే వాళ్లు ఆధార్ కార్డు లింక్ అయిందని పరిశీలించి న్యాయం చేయాలని తెలిపారు. భవానీనగర్ నందు మా ఇంటికి ఆనించి G+2 నిర్మాణం చేస్తున్నారని పరిశీలించాలని, భూపాల్ నగర్ నందు ఇసుక గుళ్ల డంపింగ్ పెట్టడం వలన ఇబ్బందిగా ఉందని తొలగించాలని, గోవిందానగర్ నందు వీధి దీపాలు వెలగడం లేదని ఫిర్యాదు చేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో సూపరింటెండెంట్ ఇంజనీర్ శ్యామసుందర్, ఏసీపీలు Murthy, Madhu, manager Hosin, horticulture officer Harikrishna Reddy తదితరులు పాల్గొన్నారు.